హాయ్ అండి, welcome to my channel. అయితే ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి, ముఖ్యంగా SBI bank ద్వారా జీతాలు పెన్షన్లు పొందేటువంటి ఉద్యోగ పెన్షన్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టేట్ బ్యాంకుని ట్రెజరీ బ్యాంక్ కూడా అని అంటారండి అందరూ కూడా. ఇక ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపుగా ఈ బ్యాంకు నుంచే జరుగుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ జీతాలు చాలా పెద్ద పాత్ర అయితే వహిస్తూ ఉంటుంది. ఈ విధంగా మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతం కోసం ఏదో ఒక బ్యాంకుని అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని కనుక ఎంచుకున్నట్లయితే ఆ బ్యాంకు ద్వారా జీతాలు పెన్షన్లు పొందుతూ ఉన్నట్లయితే అనేక ప్రయోజనాలు అయితే ఉచితంగా లభిస్తాయండి. ఇక విషయం చాలామందికి తెలియక ప్రయోజనం ఉండి కూడా పొందలేకపోతున్నారు కొంతమంది. ఉదాహరణకి వివిధ రుణాలు అంటే గృహ రుణం కానీ వ్యక్తిగత రుణం కానీ తీసుకునేటువంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో 50% మాత్రమే తీసుకుంటారండి. అదేవిధంగా డ్రాఫ్టులు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్ కూడా పొందవచ్చండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షలు, ఈ విధంగా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద అయితే 30 లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు SBI debit ద్వారా, క్రెడిట్ ద్వారా హోల్డర్లకు మరో 10 లక్షలు అయితే చెల్లిస్తారండి. అంటే గరిష్టంగా 40 లక్షల ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు నమోదు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలనుకుంటే మాత్రమే ఇక ఈ పథకం అయితే వర్తిస్తుందండి. దీనికి 4 రకాల స్లాబ్లు అయితే ఉంటాయి. జీతం 10,000 నుండి 25,000 మధ్య సిల్వర్ గాను, 25,000 నుండి 50,000 మధ్య ఉంటే గోల్డ్ గాను, ఇక 50 నుండి 1,00,000 వరకు పొందేవారిని డైమండ్ గాను, 1,00,000 పైబడిన వాళ్ళని ప్లాటినం గాను అయితే నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదండి. అయితే ఈ పథకం గురించి ఈ విధంగా విద్యాధికులైన ఉద్యోగులకి పెద్దగా అవగాహన లేకపోవటం వల్ల బ్యాంకు ఉన్నతాధికారులే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారాలు అయితే చేయిస్తున్నారు. ఇక ఉద్యోగులు ఈ వివరాలు తమ కుటుంబ సభ్యులకి సంబంధించి ఖచ్చితంగా తెలియజేయాల్సి అయితే ఉంటుంది ఒకవేళ అప్లై చేసుకున్నట్లయితే. ఇక ఈ పథకం వర్తిస్తుందండి. దీనికి 4 రకాలైనటువంటి స్లాబుల్లో మనము ఏ జీతానికి వర్తిస్తుందో మన స్లాబ్కు సంబంధించిన కవరేజ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఉద్యోగులు ఈ యొక్క స్లాబ్కు సంబంధించి మనం కనుక ఈ ఇన్సూరెన్స్ కవర్ అయ్యేటట్టు కొన్ని డాక్యుమెంట్స్ కనుక సమర్పించినట్లయితే మన కుటుంబ సభ్యులకి ఈ యొక్క ప్రయోజనం అనేది లభిస్తుంది. ఖచ్చితంగా మీరు ఏం చేసినా కూడా మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా తెలియజేయాలండి. ఒకవేళ మీరు చేసిన పని ఈ ఇన్సూరెన్స్ కవరేజ్కి సంబంధించి ఎలాంటి విషయం చెప్పకపోవడం వల్ల కూడా వారికి ఈ యొక్క ప్రయోజనం అనేది అయితే అందదు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్పడం అనేది ఇంపార్టెంట్. అప్పుడే వారికి అన్ని ఆర్థిక ప్రయోజనాలు పూర్తి స్థాయిలో అయితే లభిస్తాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.